ఈరోజు మనం ఖత్తర్ గురించి మాట్లాడుకున్నాము. ఇంతకుముందు ఒక వీడియోలోనే నేను చెప్పాను, ఖత్తర్కి వెళ్ళిన వాళ్ళు కువైట్ పని వేరే, ఖత్తర్ పని వేరే. ఖత్తర్లో నిన్ను ఏం పనికి తీసుకుంటారు? వంట చేసాక, క్లీనింగ్కా, బట్టలు తోమేక, ఆ పని ఒక్క పనే చేపిస్తారు. రెండో పని అయితే చేపించరు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఒక పనే చేపిస్తారు. పని ఏమో చాలా ఈజీగానే ఉంటుంది. మనం బయట కూడా వెళ్ళే పని ఉండదు. సామాన్లు పోయినప్పుడు కూడా షాపింగు వాళ్ళతో కొందరు తీసుకుపోతారు, కొందరు తీసుకుపోరు. పని ఏమో తక్కువే ఉంటుంది, జీతాలు అయితే తక్కువే ఉంటాయి. బయట కూడా పోయి గుమ్మం దాటిపోయే పని కూడా ఉండదు. సామాన్లు పెట్టే కూడా డ్రైవర్లు ఎత్తుకొచ్చి ఇంట్లో పెడతారు. వీళ్ళు ఏం పోయేది ఉండదు. డ్రైవర్లు ఒకవేళ ఉన్నా కూడా వాళ్ళే కూడా వండుకొని తింటారు. కిచెన్లోకి వచ్చి వాళ్ళే వండుకొని తినేసి వాళ్ళ డ్యూటీలు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. బయట తోసుకోవడం కానీ కొందరు కొందరు అయితే కనుక బయట హోష్ అనేది చాలా పెద్దది ఉంటుందండి. ఇంత అంత కాదు అసలుకి. పది కుంట్లు ఏమంటారు, ప పది కుంట్లు ప్లేస్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది ప్లేసు. ఆ ప్లేస్ అంతా కూడా తోసుకునే కూడా ఒక మనిషిని అయితే పెట్టుకుంటారు వాళ్ళు, మగవాళ్ళని. పని మనుషులు అయితే కానీ ఇంట్లో పని చేసుకొని ఏం పనికి వెళ్తామో ఆ ఒక్క పనే చేపిస్తారండి. ఖత్తర్లో ఉన్నది అది. జీతాలు అయితే కనుక తక్కువే. కొందరు అనుకుంటారు మనకు పని తక్కువే కదా, జీతము తక్కువే కదా అని. కొందరు ఇంకా కువైట్లో చేసి ఖత్తరకు పోయి నిలబడి పని చేయాలంటే మటుకు ఇంకా ఏ ఆస్కారం లేకపోతే ఇంకా నిలబడాలనే హోప్తో అయితే నిలబడి చేసుకోవాలి. లేదంటే కనుక నిలబడలేరనమాట. కువైట్లో జీతాలు ఎత్తుకుంటే ఎంత వస్తాయి, ఖత్తర్ జీతాలు ఎంత తక్కువ, పని తక్కువే. అది మ్యాటర్ ఫ్రెండ్స్. అస్సలకి వీడియోలు తీసుకునే కూడా ఉరుములు అయితే బ్రహ్మాండంగా అస్సలకి వీడియోను అప్లోడ్ అవ్వాల. అసలు వీడియో తీసుకునే కూడా ఫోన్ ఆన్ చేసే కూడా భయం వేస్తుంది. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మిస్ అవ్వద్దండి. మన నా వీడియో నచ్చితే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అన్నది చేసుకోండి ఫ్రెండ్స్.